ntr Koratala Siva కాంబోలో రూపొందుతున్న దేవర సినిమా రిలీజ్ డేట్ను ప్రకటించారు. సెప్టెంబర్ ఇరవై ఏడున ఈ చిత్రాన్ని విడుదల చేయబోతున్నట్లుగా ప్రకటించారు. ఈ మేరకు వదిలిన పోస్టర్ నెట్టింట్లో ట్రెండ్ అవుతుంది. అయితే ఇదే డేట్ను ముందుగా Pawan Kalyan O G team book చేసుకుంది. దేవరా టీం ఇలా ప్రకటించడంతో కొత్త అనుమానాలు పుట్టుకొచ్చాయి. ఓజీ వాయిదా పడుతుంది కాబట్టి దేవరా టీం రంగంలోకి దిగిందని చర్చలు నడుస్తున్నాయి. దేవరా మామూలుగా అయితే ఏప్రిల్ ఐదున రిలీజ్ కావాల్సింది. సైఫ్ అలీ ఖాన్కు షూట్లో గాయం అవడంతో మొత్తం తేడా కొట్టేసింది. ఇప్పుడు ఈ మూవీ షూటింగ్ అయితే ఫుల్ స్వింగ్ మీద ఉంది. ఈ మూవీ రిలీజ్ డేట్ గురించి ఇన్ని రోజులు రకరకాల చర్చలు జరిగేవి. దసరా బరిలోకి దిగుతుందని ప్రకటించారు. కానీ రిలీజ్ డేట్ను మాత్రం చెప్పకుండా సస్పెన్స్ పెంచారు. మొత్తానికి ఇప్పుడు సెప్టెంబర్ ఇరవై ఏడు అంటూ అనౌన్స్ చేశారు. మరి పవన్ కళ్యాణ్ ఓజీ విషయం మీద క్లారిటీ రావాల్సి ఉంది. సెప్టెంబర్ ఇరవై ఏడునే ఓజీ టీం బ్లాక్ చేసిన సంగతి తెలిసిందే. పవన్ కళ్యాణ్ ఇక రాజకీయంగా బిజీ అవుతాడని, సినిమాకు డేట్లు ఇప్పుడే అడ్జస్ట్ చేయలేరని, అందుకే ఓజీ వాయిదా పడుతుందని కాబట్టే దేవరా టీం సెప్టెంబర్ ఇరవై ఏడున ముందుకొచ్చేస్తుందట. జాన్వీ కపూర్ ఈ ఏడాది తెలుగు ప్రేక్షకులను పలకరించబోతోంది. దేవరతో ఆమె టాలీవుడ్ ఎంట్రీ ఇవ్వనుంది. ఆ తర్వాత రామ్ చరణ్ బుచ్చిబాబు ప్రాజెక్ట్తో మళ్లీ ఆడియన్స్ ముందుకు వస్తుంది. ఈ దేవరా మూవీ అటు ఎన్టీఆర్కు అగ్ని పరీక్ష లాంటిది. రాజమౌళితో సినిమా చేసిన తరువాత వచ్చే ఏ హీరో సినిమా అయినా కూడా ఫ్లాప్ అవుతుందనే సెంటిమెంట్ ఒకటి ఉంది. మరి ఈ దేవరా సినిమా ఆ సెంటిమెంట్ను బ్రేక్ చేస్తుందా లేదా చూడాలి. ఇక కొరటాల అయితే ఆచార్య పరాభవాన్ని గట్టెక్కాల్సి ఉంది.